నమస్తే అండి. కారు వచ్చేసి మారుతి ఎస్ క్రాస్ డెల్టా వేరియంట్, 2015 model, UP car. యూపీలోనే 30 సంవత్సరాల లైఫ్ ఉంటుంది. మారుతి delta S cross delta variant, 2015. డెల్టాలో అలాయ్ వీల్స్ రావు. నేను ఆల్ఫాలో వచ్చే జెన్యున్ అలాయ్ వీల్స్, కంపెనీ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ వేయించిన. 92,000, 90,000 ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరి రావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చేసరికి 92,000 అయింది. 2015 model Maruti S cross delta variant, 92,000 తిరిగింది. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, నాలుగు నాలుగు పవర్ విండోస్, చైల్డ్ లాకు. 92,000. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. రెండు తాళాలు ఉన్నాయి. మారుతి ఎస్ క్రాస్ డెల్టా టైర్లు కూడా మీకు 70-80% టైర్లు ఉన్నాయండి. యూపీ కారు సూర్యాపేటలో ఉంది. ఫిక్స్డ్ రేటు 4 లక్షల రూపాయలు. ఇంజిన్ ఆయిల్ కూడా మార్పించడం జరిగింది. ఫుల్ సర్వీస్ చేపించి పెట్టడం జరిగింది.